పెట్టుకొని ఒకటైతే తీసుకున్నాము ఫ్లాట్. ఇప్పుడు మా బాబు భవిష్యత్తుకు కూడా ఆలోచించి ఇంకోటి తీసుకోవాలని ఆలోచన ఉంది. ఒకటితో ఆగిపోకుండా ఇంకొక దానికి కూడా ముందుకెళ్లాల్సి వచ్చింది. ఎందుకంటే మాకు ఆ కాస్ట్ కానీ ఆ లీగల్ వెరిఫికేషన్ కానీ అన్నీ పర్ఫెక్ట్గా మాకు తగినట్టు దొరికాయి. అంత తక్కువ ధరకి హైవే పక్కన అంటే నమ్మలేని ధరల్లోనే ఉన్నాయన్నమాట. అంటే అంత తక్కువ ధరల్లోనే ఉన్నాయి. ఇంకా మాకు తెలిసిన రిలేటివ్స్కి వాళ్ళకి కూడా రెఫర్ చేశాము. అందరూ వచ్చి చూసి కూడా వెళ్తున్నారు. అతి తక్కువ ఫ్లాట్లే ఉన్నాయన్నమాట. చాలా వరకు అవి అమ్ముడైపోయాయని చెప్పాలి. మీరు కూడా ఒకసారి వచ్చి విజిట్ చేసి చూడండి. అట్లా వెళ్ళే దారిలో అందరు చాలా మంది కొంటున్నారు. ఎందుకంటే అందరికి మైండ్ లో ఇప్పుడు ఎట్లా ఆ ఇప్పుడు ఇప్పుడు సిటీలో ఉండే వాళ్ళందరికీ అయ్యో మనకంటూ ఒక ఊర్లో ఒక ఇల్లు, చెట్లు అట్లుంటే బాగున్నాయి అంటే ఇట్లా వచ్చి వచ్చే ఎప్పుడు ఇట్లా హాలిడేస్కి అట్లా అంతా ఫ్యామిలీతో అట్లాగా ఇప్పుడు మైండ్ సెట్ అంతా అట్లా ఉందన్నమాట చాలా మందికి.
జనాలు ఏంటంటే ప్ర- ప్రశాంతత కావాలా, పీస్ ఆఫ్ మైండ్ కావాలా. ఫ్యామిలీతో సరదాగా. అవును. ఉమ్.
అందుకని చెప్పి ఒక చిన్న ఇప్పుడు
రెండు మూడు లొకేషన్లు చూస్తున్నా. ఆ, ఒకటి వచ్చేసి మైపాడు బీచ్ దగ్గర కోనసీమ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక్కడ హైవేలో కూడా చూస్తున్నా. ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఫైనల్ చేస్తాను.
అలాంటివి ఉంటే ఒకసారి మాకు చెప్పండి, మేము తెలిసిన వాళ్ళకి కానీ అట్లాంటి అంతా.
అదే మ్యాక్సిమం స్టేటస్లో పెడతా, స్టేటస్ గమనిస్తా ఉంటాను. గ్రూపులు చేసి గ్రూపులు కూడా పెడతాను.
ఫ్లాట్ చూసాము శ్రీ సత్యంజీ హైవే హోమ్ సిటీలో. మా పాపకి ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్, తన భవిష్యత్తు కోసం ఈ ఫ్లాట్ అయితే పర్చేస్ చేసుకున్నాము. మేము తీసుకుంది ఫ్లాట్ నెంబర్ ట్వంటీ ఎయిట్. చాలా బాగుంది. అసలు ఇంత తక్కువ కాస్ట్ ఇక్కడ దొరుకుతుందంటే నేనైతే నమ్మలేకపోయాను. వచ్చాము, వెంటనే అమౌంట్ ఇచ్చాము, తీసేసుకున్నాము. మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం ఇక్కడికి తప్పకుండా రండి.